హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి లెనిన్ కాటన్ అండి, చాలా బాగుంటాయి. త్రీ డేస్ అయింది అండి వీడియో చేసి. అయితే మేము ఊరు వెళ్ళాము, అందువల్ల మనం వీడియోస్ చేయడానికి కుదరలేదు. చాలామంది అడుగుతున్నారండి వీడియోస్ రావట్లేదేంటి, వీడియోస్ రావట్లేదేంటి అని. వీడియోస్ చేస్తానండి, వాళ్ళ నుంచి కంటిన్యూ చేస్తాను. ఓకే, త్రీ డేస్ నుంచి వీడియోస్ ఆపేశాను. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి లెనిన్ కాటన్ అండి. ఇవి మనకి మిక్స్లో వచ్చాయి. అయితే డ్యామేజీ కాదు, మిక్స్లో వచ్చాయి. ఇది చాలా బాగుంటుందండి కాటన్. లెనిన్ కాటన్ అంటే మీకు తెలిసిందే కదా. ఇలా మంచి జరీ బార్డర్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి ఇది. చాలా బాగుంది శారీ. ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది మనకి. శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ట్యాగిల్స్ ఇచ్చాడు, ప్రతిదానికి కూడా ఇలా ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. ప్యూర్ లెనిన్ అండి ఇది, చాలా బాగుంది. చాలా రోజులు అయిందండి ఇవి తెచ్చి, మళ్ళీ రీస్టాక్ అయినాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, four nine four double nine అండి. షిప్పింగ్ అనేది సిక్స్టీ రూపీస్ అనమాట. ఇదిగోండి, మిస్ ఇవి మనకి మిక్స్లో వచ్చాయి. ఇది మనం కరెక్ట్గా ఫాల్ వేసుకునే దగ్గరే ఉంటుంది. ఓకేనా, ఇదేమీ కనపడదండి. కట్చింగ్ ఫాల్ వేసుకుంటాం కదా, అక్కడ ఉంటుందండి. మళ్ళీ ఏదన్నా మనకి కనపడక నేను చెప్పకపోయినా మీరు అక్కడే ఉందన్నారు కదా, ఇంకా ఇంకో చోట లేదన్నారు కదా అండి అని అనుకో అనొద్దండి. యాక్చువల్గా అయితే ఓపెన్ చేసే శారీస్ చూపిస్తున్నాం, ఒక్కోటి మన కంటికి కూడా కనపడకుండా వెళ్ళిపోయిద్ది. ఓకేనా, అలా అయినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే చూడండి. ఇలా వచ్చేసరికి ప్రింట్ వచ్చింది కదా, చిన్న గీత ఒకటి వచ్చింది అంతే. కలర్ అయితే పేస్టల్ కలరు. శారీ కడితే ఉంటుందండి, నిజంగా చాలా క్లాసీ ఉంటుంది శారీ. నిజంగా చాలా చాలా బాగుంటుంది. అసలు ఎంప్లాయీస్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. వాళ్ళకి చీర అనేది చాలా నీట్గా కడతారు, ప్లస్ వాళ్ళకి నలగదండి చీర, అంత బాగుంటుంది. ఇది ప్యూర్ లెనిన్ కదా, అసలు క్లాసీ అంటే ఎక్సలెంట్ అండి, నిజం చెప్తున్నా. మెయింటైన్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది శారీ, పట్టు చీర కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. పేస్టల్ కలర్స్లో ఎక్కువ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్. ఎరుపులు, పసుపులు, పచ్చలు అనేది చాలా తక్కువ. అలాగే ఎక్కువ లైక్ చేస్తున్నారండి. యాక్చువల్గా మనకి ఇలాగే బాగా రన్ ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజు, శారీ కూడా డిఫరెంట్గా ఉండాలన్నమాట, అప్పుడైతేనే కొంటున్నారు. బాగుంది కదా చీర, ఇది కడితే నిజంగా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి శారీ. ఇవాళ ఎవరెవరి అన్ని పెండింగ్ ఉన్నాయో అందరి డిస్పాచ్ చేసేస్తామండి. చాలా పెండింగ్ అయితే పడ్డాయి. టూ డే త్రీ డేస్ నుంచి, ఫ్రైడే నుంచి సరిగ్గా వెళ్ళలేదండి పార్సులు. యాక్చువల్గా అయితే నేను ఇవాళ బుకింగ్ చేస్తే ఇవాళ ఈవినింగ్కి సాయంత్రం వీలంత వరకు అన్నీ కూడా డిస్పాచ్ చేసేస్తాము. ఎప్పుడో ఒక్కసారి అనమాట, టూ డేస్కి ఒకసారి చేస్తాను. అలాంటిది టూ డేస్ ఫ్రైడే నుంచి అసలు డిస్పాచ్ అవ్వలేదు. ఇవాళ ఖచ్చితంగా కంటిన్యూ చే అన్నీ వేసేస్తానండి, పెండింగ్ ఏమీ ఉంచను. పళ్ళు అండి. ఓకే, చాలామంది అడిగారు ఏంటండి ఫోన్లు, అసలు ఫోన్లు చాలా ఫోన్స్ వచ్చాయండి. అక్కడికి వెళ్ళాక కొండ మీదకి ఫోన్లు అలా ఉండదు కదా, ఎన్ని మెసేజ్లు వచ్చున్నాయో. శారీ మొత్తం కూడా ఇది మనకు ఒక రకమైన ఆనియన్ పింక్ కాదు, ఒక రకమైన డిఫరెంట్ కలర్స్ అండి. నేను చేసే ప్రతి శారీ ఇందులో అన్నీ డిఫరెంట్ కలర్స్ అండి. ఏదన్నా వస్తే మీకు నేను చూపిస్తాను, డ్యామేజ్ అనేది అలా ఏదైనా పోకపోవడం కూడా చూపిస్తాను. శారీ అయితే మస్తుంది. బ్లౌజ్ అండి ఇది. శారీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. ఎక్సలెంట్ అండి, ప్యూర్ లెనిన్ కాటను అయితే డిజైన్స్ కూడా చాలా different designs, colours different colours అండి. పళ్ళు, పళ్ళుకి ఇలా ట్యాగిల్స్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ లాగే వచ్చింది. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఓకేనా? నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, షిప్పింగ్ అనేది ఉంటుంది ఎక్స్ట్రా. ఓకే, సూపర్ ఉందండి శారీ, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అర్థమవుతుంది కదా, దీని డిజైన్ కూడా ఇప్పుడు దీని కలర్ ఉంది, యాష్ కలర్ అని చెప్పాలా లేదంటే లైట్ మస్టర్డ్ అని చెప్పాలా, ఏ కలర్ చెప్పాలి? లైట్ ఇది వచ్చేసరికి సిమెంట్ కలరేనండి. బాగుంది చీర అంతా కూడా ఇలా బాక్స్ డిజైన్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఓకే, నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇవి మనకి మిక్స్లో వచ్చాయండి ఐటము. ఫ్రెష్ కొనాలంటే ఏడు వందల యాభై అలా ఉంటుందండి. ఇదండి పళ్ళు. శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైను ఇలా, అసలు డిజిటల్ ఇది ఒక రకమైన డిఫరెంట్ డిజైన్ అండి. కలర్ చూసారా ఎంత బాగుందో. అన్నీ కూడా ఈ కలర్స్ అన్నీ కూడా కడితే చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్ ఉంటాయి. వీటి కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, డిజైన్స్ కూడా మస్తున్నాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజు. దీంట్లో వంగపువ్వు రంగులో ఇది ఒక కలర్ అండి. అదేంటి నేరేడు పండు కలర్లో లైట్ అని చెప్పొచ్చు. బాగుంది శారీ, డిఫరెంట్గా కూడా ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది. శారీ చూసారా, అన్ని డిజైన్స్ మస్తున్నాయి కదా, నిజంగా బాగున్నాయి. ఇది ఇది వచ్చి ఒక రకమైన మనకి కాఫీ కలర్ పాచి గ్రీన్ మిక్స్డ్ అనమాట కలరు. డిజైన్ అంతా కూడా ఇలా వచ్చింది. బోర్డర్ వచ్చేసరికి ఇలా జరీ బోర్డర్, చక్కగా చిన్న సింపుల్గా కడి బోర్డర్ ఇస్తాడు. మనకి శారీ డిజైన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది డిజైన్. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఇస్తాడండి.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓకే, పళ్ళు కూడా మస్తు వస్తుంది. ఇవి మిక్స్లోనే వచ్చాయండి, డ్యామేజీ కాదు. యాక్చువల్గా ఏదైనా డ్యామేజ్ వస్తే రావచ్చు కూడా, చెప్పలేమండి. మిక్స్లో అంటే ఏదైనా ఒకటి రెండు తగులుతుంది. పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. కలర్ భలే ఉంది కదా, కలర్ నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది చూసారా, పర్పుల్ కలర్లో కూడా మనకి ఇది ఒక రకమైన లైట్ పర్పుల్ కలరు. బ్లౌజ్ కానీ శారీ కానీ మస్తుంది చూడండి, బాగుంది కదా, క్లారిటీగా ఉంది డిజైన్ నీట్గా. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మస్తుందండి శారీ. పళ్ళు నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు వైట్ మీద గ్రీన్ అండి, ప్యూర్ లెలిన్. అసలు గ్రీన్ బ్లౌజ్ వస్తే అంటే మస్తు ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. బ్లౌజ్ కూడా బాగుందండి. అంటే దీనికి బ్లౌజు ఇలా ఇచ్చాడు, హైలైట్ అండి బ్లౌజు. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వచ్చేసింది కదా, బార్డర్ ఒక్కటే ఇలా వచ్చింది ఇలా. అయితే బ్లౌజ్ ఏంటంటే గ్రీన్ కలర్ ఎక్కువ ఇచ్చాడు, వైట్ అనేది తక్కువ ఇచ్చాడు అనమాట. డిజిటల్ డిజైన్ మొత్తం ఇచ్చేసాడు అనమాట. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు ఇది కూడా ఒక రకమైన లైట్ వంగపూ రంగులో కూడా ఇది ఒక రకమైన కలర్ అండి. ఓకేనా? బాగుంది కదా. ఇదిగోండి ఇలా గీత వచ్చింది కదా, అది కలర్ అయితే మస్తుందండి. ఆల్ ఓవర్ డిజైను, డిజిటల్ డిజైన్లో ఆల్ ఓవర్ డిజైను బాగుంది చీర. బార్డర్ ఏ కలర్ వచ్చిందో మనకి అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది. బాగుందండి, సూపర్ ఉంది. ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఈ శారీ చూసారా, వైట్కి బ్లూ పింక్ కాంబినేషను మస్తుంది కదా.
తీసేనా?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకే, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. లైట్ బేబీ పింక్ అండి. బేబీ పింకు మీరు ఇది ఒక రకమైన కలర్ అండి. రాణి కలర్ కూడా కాదు, అదొక రకమైన కలరు. బాగుంది, డిజైన్ అంతా బాగుంది. పళ్ళు అలా వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎక్సలెంట్ ఉంది శారీ. బ్లౌజ్. ఓకే, నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు. శారీ డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఓకేనా? నిజంగా చెప్తున్నా, చాలా డిఫ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నిట్లో రావండి ఇవి. డిజిటల్ డిజైన్స్ కొన్నిట్లోనే వస్తాయి. కలర్ చూసారా? పీచ్ కలర్ ఎంత అందంగా ఉందో కలర్. ఓకేనా? అయితే వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి. బ్లౌజ్ వచ్చిందా? రాలేదు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.